మొంథా ఎఫెక్ట్ తో కుండపోత వానలు తెలుగు రాష్ట్రాల్ని అతలాకుతలం చేస్తున్నాయి. వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. రహదారులు మునిగిపోతున్నాయి. ఈ సమయంలో బయటికి వెళుతున్న కొంతమంది వరదల్లోకి దిగి రిస్క్ చేస్తూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. వేరు వేరు ప్రాంతాల్లో రెస్క్యూ సిబ్బంది సమయస్ఫూర్తితో వ్యవహరించిన తీరు హ్యాట్స్ ఆఫ్ అనేలా చేసింది.
జాగ్రత్త జాగ్రత్త. ఆగు ఆగు ఆగు, వాడు భయపడి నల్లన్న మనిషి ముందు జాగ్రత్తగా భయం.
ప్రకాశం జిల్లా పొన్నలూరు దగ్గర వాగులో కొట్టుకుపోతున్న వ్యక్తిని కాపాడారు పోలీసులు. కాస్త ధైర్యం చేసి వాగు దాటే ప్రయత్నంలో పట్టుతప్పి కొట్టుకుపోయాడు కోటయ్య అనే వ్యక్తి. రాత్రంతా చెట్టును ఆసరాగా చేసుకుని బిక్కుబిక్కుమంటూ ఉండిపోయాడతను. ఉదయం స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. దీంతో జరుగుమల్లి మండలం పచ్చవ గ్రామానికి చెందిన కోటయ్య క్షేమంగా బయటపడ్డాడు.
పట్టుకున్నా పట్టుకున్నా ఇబ్బంది లేదు.
నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం అంబటిపల్లి, అవుసలపల్లి గ్రామాల మధ్య వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. అయితే వాగు దాటే క్రమంలో ఓ వ్యక్తి కొట్టుకుపోయాడు. గ్రామస్తులు అప్రమత్తమై తాడు సాయంతో అతన్ని కాపాడారు.
గుంజాడు గుంజాడు గుంజాడు. పట్టుకో పట్టుకో పట్టుకో.
కాకినాడ కుంభాభిషేకం రేవులో మత్స్యకారుడు గద్దేపల్లి సాయిరాం గల్లంతయ్యాడు. బోట్లను తాళ్లతో కట్టేందుకు వెళ్లి సముద్రంలో గల్లంతయ్యాడు. అప్రమత్తమైన రెస్క్యూ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బోట్ల సాయంతో మత్స్యకారుడి కోసం గాలింపు చేపట్టాయి. ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నారు ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ. నల్గొండ జిల్లా దేవరకొండ మండలం కొమ్మిపల్లిని వరద చుట్టేసింది. ఎస్టీ గురుకుల పాఠశాల జల దిగ్బంధంలో చిక్కుకోవడంతో విద్యార్థులు బయటకొచ్చేందుకు వణికిపోయారు. సమాచారం అందుకున్న రెస్క్యూ టీం స్పాట్కు చేరుకుని విద్యార్థులందరినీ క్షేమంగా బయటకు తీసుకొచ్చింది. వరద ప్రవాహంలో ఎవరూ కొట్టుకుపోకుండా జాగ్రత్తగా ఒడ్డుకు చేర్చారు. విశాఖ ఆర్కే బీచ్లో దిగిన స్టూడెంట్ను భారీ కెరటం సముద్రంలోకి లాగేసింది. అక్కడే ఉన్న లైఫ్ గార్డ్స్ అప్రమత్తమై రెస్క్యూ చేయడంతో ప్రమాదం తప్పింది. ప్రాణాలతో బయటపడ్డాడా స్టూడెంట్.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు ముందు.
వికారాబాద్లోని కాగ్నా నదిలో కొట్టుకుపోతున్న నర్సింహులు అనే వ్యక్తిని ఒడ్డుకు చేర్చారు వీర్శెట్టిపల్లి గ్రామ యువకులు. ప్రాణాలకు లెక్క చేయకుండా నదిలో దూకాడు హరి శ్రవణ్. నర్సింహులను కాపాడి వన్ not eight కి సమాచారమిచ్చారు. అల్లూరి జిల్లా అరకులోయలోని డుంబ్రిగూడ మండలంలో కిత్తలంగి వాగు ప్రమాదకరంగా ప్రవహించింది. పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణిని ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు దాటించారు వన్ not eight సిబ్బంది. అంబులెన్స్ సిబ్బంది ఒకరినొకరు చేతులు పట్టుకుని వాగు దాటించి ఆస్పత్రికి తరలించారు. సకాలంలో స్పందించి తమ బిడ్డను ఆస్పత్రికి చేర్చిన వన్ not eight ambulance సిబ్బంది, గ్రామస్తులకు ఆమె కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
మీ దగ్గర
అటు నల్గొండ జిల్లా దేవరకొండ మండలం మడమడకలో పురిటి నొప్పులతో బాధపడుతోన్న జట్టిదేవిని స్ట్రెచర్ సాయంతో వాగు దాటించే ప్రయత్నం చేశారు కుటుంబ సభ్యులు. అదే సమయంలో వన్ not eight కి సమాచారం ఇచ్చారు. వెంటనే ఘటనా స్థలానికి వెళ్లిన సిబ్బంది జట్టిదేవిని దేవరకొండ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఖమ్మం జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. కొణిజర్ల మండలం జన్నారం దగ్గర నిమ్మవాగులో లారీ కొట్టుకుపోయింది. ఉధృతంగా ప్రవహిస్తోన్న వరద ధాటికి నీటిలో తేలియాడుతూ తేలిగ్గా కొట్టుకుపోయింది. వరద భారీగా ఉందని తెలిసినా డ్రైవర్ మొండిగా ముందుకు వెళ్లాడు. ఫలితంగా చూస్తుండగానే డీసీఎం వ్యాన్ వరద ప్రవాహంలో కొట్టుకుపోయింది. అక్కడా ఇక్కడా అని తేడా లేదు, అన్ని చోట్ల వర్షం దంచి కొడుతూనే ఉంది. వరద ప్రవాహాన్ని ఎవరూ తక్కువ అంచనా వేయొద్దని, రిస్క్ చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని అధికారులు సూచిస్తున్నారు.